హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ సంధ్యా రూపేష్. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి తొలి ఏకాదశి రోజున ఇంటి ముందు వేసుకునే ఒక అందమైన ముగ్గుని, దాంతోపాటు tholi ekadashi puja vidhanam, పాటించవలసిన నియమాలు, అలాగే ఆ రోజు చేయకూడని పనులు, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా షేర్ చేయబోతున్నాను. అలాగే కమెంట్స్లో మీరు అడుగుతున్న డౌట్స్ని కూడా క్లియర్ చేయబోతున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఆ ముగ్గు వీడియోనే కదా అని స్కిప్ చేయకండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది ఇందులో. మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వ్యూవర్స్ అనే ఒకే ఒక్క మాట, మీ వీడియోస్ చాలా బాగుంటాయి, పూజ చేసుకోవడానికి మంచి మోటివేషన్ని, అలాగే ఇంటిని నీట్గా పెట్టుకునే మోటివేషన్ కూడా ఇస్తున్నాయని అని చెప్తూ ఉంటారు. అయితే వీడియోని లైక్ చేయడం చాలామంది వ్యూవర్స్ మర్చిపోతూ ఉన్నారు. ఒక చిన్న మాట ఏంటంటే, వీడియో చూస్తున్నప్పుడే పైనే మనకు లైక్ బటన్ ఉంటుంది కదా, వెంటనే క్లిక్ చేసేసి వీడియో కంటిన్యూగా చూడొచ్చు. మీరు ఇచ్చే లైక్ మీతో పాటు అది ఇంకో పది మందికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా మోటివేషన్ ఇస్తుంది. మీ లైక్ ఎప్పుడూ కూడా వృధాగా పోదన్న విషయాన్ని మర్చిపోకండి. మన తెలుగువారి తొలి పండుగ తొలి ఏకాదశి. దీన్నే దేవీశయన ఏకాదశి, ఇంకా హరిశయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ తొలి ఏకాదశి రోజు నుంచి కూడా సకల దేవతలకు రాత్రి మొదలవుతుందని, అందరూ కూడా పాలసముద్రంలోకి నిద్రలోకి జారుకుంటారని మన పురాణాలు చెప్తున్నాయి. గాఢ నిద్రలో ఉన్న ఆ నాలుగు మాసాలను చతుర్మాసాలుగా, ఆ సమయం శుభకార్యాలకు పనికిరాదని మన పురాణాలు చెప్తున్నాయి. శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవికి కూడా ఈ తొలి ఏకాదశి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. కనుక పూజా మందిరంలో శ్రీ మహావిష్ణువు చిత్రపటం కానీ విగ్రహాన్ని మాత్రమే కాకుండా జతగా మనం లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఒక్క మాటలో చెప్పాలంటే సతీ సమేతంగా శ్రీ మహావిష్ణువుని పూజించినప్పుడే సంపూర్ణ ఫలితం లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఇంతకీ తొలి ఏకాదశి మనకు ఏ తేదీన వచ్చింది, అలాగే పూజను ఏ సమయంలో చేయాలి, ఒకవేళన ఏకాదశి వ్రతం కానీ లేకపోతే ఏకాదశి ఉపవాసం ఉండేవారు ఎలాంటి నియమాలు పాటించాలి, అన్నీ కూడా ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ ఏడాది తొలి ఏకాదశి ఈ రోజున అంటే జూలై పదహారవ తేదీన మొదలవుతుంది, రాత్రి ఎనిమిదిన్నర గంటలకు. అలాగే మరుసటి రోజు జూలై పదిహేడవ తేదీ అంటే బుధవారం నాడు రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. మరి ఈరోజు రాత్రి మనకు తొలి ఏకాదశి మొదలైతే ఏ సమయంలో మనం పూజనాచరించాలి అన్న విషయానికి వస్తే, బుధవారం జూలై పదిహేడవ తేదీన సూర్యోదయానికి పూర్వమే చక్కగా తలంటు స్నానం చేసి ఇంటిని అలాగే ఇంటి గుమ్మాన్ని శుభ్రపరిచి అందంగా ముగ్గును పెట్టి సకల దేవతలకు ఆహ్వానం పలికి పూజలు మొదలుపెట్టుకోవచ్చు. సూర్యోదయానికి పూర్వమే అంటే బ్రహ్మముహూర్త సమయంలో నాలుగున్నర ఆరు మధ్యన ఇంట్లో పూజను చేసుకుంటే అత్యద్భుతమైన ఫలితాలను మనం చూడవచ్చు.
ముందుగా పూజనాచరించే స్థలాన్ని చక్కగా గోమయంతో కానీ లేదా ఆవు పంచితంతో కానీ శుభ్రపరిచి ముగ్గును పెట్టి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి దానిపై పసుపు వస్త్రాన్ని పరిచి స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని పూజలో పెట్టుకోవచ్చు. ఇక స్వామి అమ్మవార్లను పసుపు చామంతులు, ఎర్రటి గులాబీలు లేదా సువాసన భరితమైన పుష్పాలతో అలంకరించాలి. వీటన్నింటికంటే మించి స్వామివారి పూజలో తొలి ఏకాదశి రోజున తులసీదళం ఖచ్చితంగా ఉండాలి. స్వామివారిని అందంగా తన శిరస్సు నుంచి పాదాల వరకు తులసిమాలతో అలంకరించడమే కాదు, స్వామివారికి సమర్పించే నైవేద్యంలో కూడా ఒక తులసీదళాన్ని వేసి వారికి సమర్పించాలి. ఈ తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామున చక్కగా ఇంటిని శుభ్రపరచుకొని నిత్యపూజ చేసేవారైనా లేకపోతే ఉపవాసంతో వ్రతాన్ని చేపట్టేవారైనా చక్కగా స్వామివారికి తులసీ దళాలతో అర్చన చేసి అభిషేకాన్ని నిర్వహిస్తే చాలా మంచిది. ఈ రకంగా తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించడం వలన పాప విముక్తి కలుగుతుందని మన పురాణాల్లో చెప్పబడింది. ఇక విశేషంగా స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన పిండి దీపారాధన చేసినట్లయితే మనకున్న కష్టాల నుంచి మనం బయటపడొచ్చని పురాణాల్లో చెప్పబడింది. పిండి దీపాన్ని తయారు చేసుకోవడానికి ముందుగా బియ్యాన్ని నానబెట్టుకొని మెత్తగా పొడి చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా ఆవు పాలు, దాంతోపాటు కొంచెం బెల్లం, ఇంకా మనకు అరటిపండు ఉంటుంది కదా, దాన్ని కూడా కొద్దిగా వేసి నీటితో కాకుండా దీంతోనే ఒక ముద్దలాగా చేసుకొని ఒక ప్రమిద ఆకారంలో చేసుకున్న తర్వాత నూనెను కానీ లేదా స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. పూజకి ఎన్ని దీపాలను వెలిగించాలి, ఏ దీపాలను వెలిగించాలి, ఎన్ని వత్తులు వేయాలి, ఏ దిక్కును పెట్టాలి, ఈ ఆలోచనలే కాకుండా భక్తి, శ్రద్ధ ఈ రెండింటితో పూజను చేయాలని అస్సలు మర్చిపోకండి. పిండి దీపాలను తయారు చేసుకొని చక్కగా స్వామివారి ముందు ఐదింటిని కానీ లేదా తొమ్మిదింటిని, పదకొండింటిని ఇలా ఏర్పాటు చేసుకొని మనం దీపారాధనకు ఉపయోగించుకోవచ్చు. పిండి దీపాన్ని చక్కగా స్వామివారి నామంతో అలంకరించుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఒకవేళ నాకు కుదరదు అనుకుంటే కనుక పూజా మందిరంలో ఏ ఒక్క చోటైనా సరే శంకుచక్ర నామాలను వేసి మనం పూజ చేసుకోవచ్చు. మనకు స్వామి అమ్మవారిని ఆరాధించే మనస్సుండాలే కానీ కోటి మార్గాలను వారే చూపిస్తారు. ఒకవేళ నా పూజలో ఇన్ని దీపాలను వెలిగించలేమని అనుకుంటే గనక చక్కగా రెండు దీపాలను చేసుకొని స్వామివారికి దీపారాధన చేసుకోవచ్చు. ఈ తొలి ఏకాదశి రోజున పాటించవలసిన నియమాల విషయానికొస్తే సాత్విక భోజనం స్వీకరించాలి, అలాగే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. వీటితో పాటు ఏకాదశి వ్రతాన్ని ఇంకా ఉపవాసాన్ని చేసేవారైతే గనక ఈ రోజున అన్నం స్వీకరించకూడదు. చక్కగా ఏదైనా అల్పాహారాన్ని తీసుకోవచ్చు. ఇంకా ఒకవేళ నా ఆరోగ్యం సహకరించట్లేదు అనుకుంటే గనక పండ్లు, పాలు వీటినైనా తీసుకోవచ్చు. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవాళ్ళు మరుసటి రోజున అంటే గురువారం నాడు సూర్యోదయం తర్వాత ఉపవాసాన్ని విరమించుకోవచ్చు. అలా విరమించే సమయంలో అన్నం తప్పకుండా స్వీకరించాలని మన పురాణాలు చెప్తున్నాయి.
మనం చూసినట్లయితే ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి విష్ణు ఆలయం కూడా భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. తెల్లవారుజామునే, అంతెందుకు నాలుగు గంటల నుంచే పూజలన్నీ కూడా మొదలైపోతాయి. ఆ రోజు తెల్లవారుజామున స్వామిని దర్శించిన వారు చక్కగా స్వామివారికి తులసిమాలను బహుకరిస్తే చాలా అంటే చాలా మంచిది. దీంతో ఇంట్లో చికాకులైనా, అనారోగ్య సమస్యలైనా, ఇంకా చెప్పాలంటే అప్పుల బాధలైనా సరే అన్నీ తీరిపోతాయి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. అన్నీ తీరిపోతాయనంటే మనకు వెంటనే పూజ చేసిన వెంటనే మనకు ఫలితం లభిస్తుందని కాదు. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనపై పడాలి అంటే ఖచ్చితంగా మనం ఎంతటి భక్తి శ్రద్ధలతో వారిని ఆరాధిస్తున్నామన్నది మనకు చాలా ముఖ్యమైనది. రకరకాల నైవేద్యాలు, అలంకారాలతో స్వామి అమ్మవార్ల అనుగ్రహం రాదు. నీ స్వచ్ఛమైన భక్తితో నిండిన మనస్సును మాత్రమే వారు చూస్తారు. నువ్వు చేసేదానిపై మాత్రమే ఇదంతా కూడా ఆధారపడి ఉంటుంది. మేము ఎన్ని పూజలు చేస్తున్నా సరే మా కష్టాల నుంచి మేము బయటపడలేకపోతున్నామని చాలామంది అంటూ ఉంటారు. కాకపోతే వారు వీరు చెప్పిన మాటలను విని ఇదంతా కూడా చేసేయాలి అన్న ఆలోచన ఆతృతతో పూజ చేస్తున్నారు. కానీ స్వామి అమ్మవార్లపై ఇష్టంతో భక్తితో చేసేవారు కనుమరుగవుతున్నారని చెప్పాలి. మనస్సులో ఎక్కడ లేని సందేహాలు, వాళ్ళు ఇలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు, ఏది చేయాలి, ఇలాంటి వాటితో పూజను ఆచరించకూడదు. ఎప్పుడైనా సరే నీకు మనస్ఫూర్తిగా ఇది చెయ్యాలి, వారికి మనం ఇది అందించాలి అన్న దాంతోనే మనం పూజను ఆచరించాలి. ఇలాంటి లోపాలతో భక్తి లేకుండా నువ్వెన్ని పూజలు చేసినా సరే అవి బూడిదలో పోసిన పన్నీరే అవుతాయి. నువ్వు చేసే పూజకి ఒక పరమార్థం ఉండాలంటే ఖచ్చితంగా ఏది ఉన్నా లేకపోయినా మన ఇంట్లో ఏదుందో దాంతోనే స్వామి అమ్మవారిని ఆరాధించి చూడు. ఇంకా చాలామందికి ఉన్న సందేహం, తొలి ఏకాదశి పూజలో శ్రీ మహావిష్ణువు చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలా లేదా మనం వెంకటేశ్వర స్వామిని ఏర్పాటు చేసుకోవాలా అన్నది. మన ఇంట్లో వీరిరువురిలో ఎవరి చిత్రపటం ఉన్నా సరే మనం చక్కగా పూజను చేసుకోవచ్చు, ఎలాంటి సందేహాలు లేకుండా. రేపటికి సంబంధించిన తొలి ఏకాదశి పూజా విధానాన్ని, పాటించవలసిన నియమాలను, నాకు తెలిసిన విషయాలన్నింటినీ మీతో షేర్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు కూడా ఉపయోగపడాలి అన్న ఒక్క ఉద్దేశంతో మాత్రమే. మనందరికీ ఈ పండుగను సుఖ సంతోషాలతో జరుపుకునే శక్తిని స్వామి అమ్మవార్లను ప్రసాదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒకవేళ నా వీడియో ఉపయోగపడుతుంది అని అనుకుంటే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ అందమైన ముగ్గు విషయానికి వస్తే ఈ రోజున అంటే మీ అందరి కోసమని ముందుగానే తొలి ఏకాదశి రోజున వేసుకునే ముగ్గుని షేర్ చేస్తూ ఉన్నాను. అయితే ఇందులో మధ్యన చక్కటి అమ్మవారి పాదాలు, చుట్టూతర దీపాలు, ఇంకా కమలాలతో అందంగా ఇలా అలంకరించుకొని అందరూ కూడా వేసుకోవాలన్న ఉద్దేశంతో.
తెల్లవారుజామునే ఇంటిని అలాగే ఇంటి గుమ్మాన్ని శుభ్రపరిచి ఇలా అందంగా ముగ్గును పెట్టి గడపకు ఇరువైపులా కూడా దీపాలను వెలిగించుకొని సాంబ్రాణి ధూపాన్ని వేసి లక్ష్మీ అమ్మవారి ఆగమనానికి ఇలా పూజించినట్లయితే చక్కటి ఫలితాలను చూస్తాము. ప్రత్యేకంగా ఈరోజు వేసిన ముగ్గును చూస్తూ ఉంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారిని చూస్తున్నట్లుగానే అనిపించింది. ముగ్గుని జేగూరు, పసుపు, ఎరుపు రంగులతో అలంకరించేసరికి కళ ఇంకా పెరిగిందనిపించింది. తెల్లవారుజామున చినుకులు పడుతూ నులివెచ్చని చలి, ఇలా వెచ్చటి దీపాలను చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా అనిపిస్తుందో. మన సాంప్రదాయాలైన ఆచారాలైన ప్రతి విషయంలో కూడా మనకు ప్రశాంతత లభిస్తుంది. మీ అందరికి కూడా ఇవాల్టి వీడియో నచ్చిందనుకుంటూ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ స్వామి అమ్మవార్లను ప్రార్థిస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ సంధ్యా రూపేష్.